పోతున్నామంటే హెల్మెట్ పెట్టుకునే పోవాలా, అది పొలానికి కానీ ఇంకెక్కడికి కానీ. ఇక్కడ వ్యవసాయం చాలామందికి వ్యవసాయం ఉంటుంది కాబట్టి పొలం పోతున్నాం పెట్టుకొని పో, పోయిందేముంది, నెత్తికి సేపు ఉంటుంది, ఏమవుతుంది? ఆ పోయేటప్పుడు ఆ దుమ్ము రోడ్లో దుమ్ము దుమ్ము కూడా పడేది, అన్నిటికీ సేఫే కదా. కారు కార్లు ఉండోళ్ళు కారు ఎక్కినాము అని అంటే చేతి ఎక్కడికి పోవాలా? స్టీరింగ్ మీదకి కాదు, ఫస్ట్ బెల్ట్ మీదకి పోవాలా.
బెల్ట్ బెల్ట్ బెల్ట్
ఫస్ట్ బెల్ట్ పెట్టిన తర్వాత కీ స్టార్ట్ చేయాలి. ఇంకోటి, ఇప్పుడు వచ్చే సొఫిస్టికేటెడ్ వెహికల్స్ అన్నిట్లల్లా బెల్ట్ వేసుకోకపోతే ఎయిర్ బ్యాగులు, వాడు ఆరున్న ఎయిర్ బ్యాగులు కొన్నా కానీ వేస్ట్, ఓపెన్ కాదు.
పని చేయదు.
డ్రైవర్ పక్కన ఒకరు ఉంటారు, డ్రైవర్ వేసుకుంటాడు కానీ డ్రైవర్ పక్కన వాళ్ళు వేసుకోరు, ఓపెన్ కాదు.
కరెక్ట్
డ్రైవర్ పక్కన మనిషి లేడనుకో ఏం కాదు, ఓపెన్ అవుతుంది, ఆ సెన్సార్కి తెలిసిపోతుంటుంది. సో ఇక్కడ మనిషి ఉన్నాడు కానీ సీట్ బెల్ట్ పెట్టుకోలేదు కాబట్టి ఓపెన్ కాదు. కాబట్టి ఖచ్చితంగా కారు నడిపిస్తున్నామంటే ఫస్ట్ పోవాల్సింది సీట్ బెల్ట్లో పోవాలి చెయ్యి, తర్వాతనే ఇంజన్ ఆన్ చేయండి. బండి ఎక్కుతున్నామంటే హెల్మెట్ పెట్టుకొని బండి ఎక్కాలి. అది నేను చెప్పడం వరకు నా చే నేను చెప్తాను, కానీ మా మీరు పాటించాలా. ఎందుకంటే మనం మారితేనే సిస్టమ్ మారుద్ది. అది ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ ఈ విషయంలోనే కానీ ఏ విషయంలో అయినా మనం మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలంటే రాదు. మనం మారితే మార్పు వస్తుంది. మనం అంటుంటాం, ఏ వాడు అట్లా చేస్తున్నాడు, వీడు ఇట్లా చేస్తున్నాడు, వాడు అది చేస్తున్నాడు, వీడు ఇది చేస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? అందరి దగ్గర తప్పులు ఉంటాయి, అందరూ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎవరు పర్ఫెక్ట్ ఉండరు. కానీ చిన్న చిన్నవి మనం మార్చుకుంటే కొంత మార్పు వస్తుంది. మార్పు అనేది ఒకటేసారి రాదు, కొంచెం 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 మారుతుంది. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు కేరళలో ఒక సంవత్సరంలో రాలేదు కదా, దానికి టైం పట్టింది.
టైం పట్టింది.
అక్కడ కూడా యాక్సిడెంట్లు అవుతాయి, కావని కాదు, కానీ తక్కువ, చనిపోయే రేటు తక్కువ.
సో అందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఇవాళ నుంచి మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాకుండా ఇంట్లో వాళ్ళు కానీ, తెలిసిన వాళ్ళు కానీ, పక్క వాళ్ళు కానీ, మీ దోస్తే ఉన్నాడు వాడు పెట్టుకోకుండా పో- అరే పెట్టుకొని పోరా అని చెప్పాలి. మన బాధ్యతగా చెప్పాలి. ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు పెట్టుకునేదాకా చెప్పండి. పోయిందేముంది, ఒక మాట సాయమే కదా. మనం హెల్మెట్ కొనిచ్చేమి ఇస్తలేం కదా. ఒక మాట సాయం అయితే చేయండి, పోయిందేముంది. మనం మారి ఇంకొకరిని చెప్పండి. మేడం ఇటు రండి. పర్లేదు మేడం, అందరికీ ఇది. మీరు నడిపారా వెహికల్? నడిపారా మీరు? మరి రండి. రండి. రోడ్డు ప్రమాదాల నివారణలో
రోడ్డు ప్రమాదాల నివారణలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను.
నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. హెల్మెట్ ధరించడం భారంగా కాకుండా బాధ్యతగా భావిస్తాను.
హెల్మెట్ ధరించడం భారంగా కాకుండా బాధ్యతగా భావిస్తాను.
రోడ్డు భద్రతా సూత్రాలను
రోడ్డు భద్రతా సూత్రాలను తప్పకుండా పాటిస్తాను.
తప్పకుండా పాటిస్తాను. నా కుటుంబ సభ్యులను, తోటి వారిని, సహచరులను ఈ నిబంధనలు పాటించే విధంగా
నా కుటుంబ సభ్యులను, తోటి వారిని, సహచరులను ఈ నిబంధనలు పాటించే విధంగా
చర్యలు చర్యపరుస్తాను, సారీ, చైతన్యపరుస్తాను.
చర్యపరుస్తాను, చైతన్యపరుస్తాను.
ఇదంతా ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనగా కొనసాగిస్తానని
ఇదంతా ఈ దేశ పౌరునిగా ప్రమాదరహిత సమాజాన్ని నెలకొల్పడంలో త్రికరణ శుద్ధిగా నా కర్తవ్యాన్ని కొనసాగిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆత్మసాక్షిగా ప్రా- చేస్తున్నాను.
జై హింద్.